రైట్ అండి, thank you. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే మనందరికీ తెలిసి ఆయన రాజీనామా చేశారు. మరి ఆయన రాజీనామా వెనుక కూటమి ప్రభుత్వం ఏమైనా కుట్ర చేసిందా అన్నది కూడా ఒక పక్క వినిపిస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఏం చెప్తారు? నిజమే అంటారా?
తాను రాజకీయాల గురించి మాట్లాడితే అసలు రాజకీయాలు మోసము, ద్వేషము, కుట్ర అనే మాటలు ఎవరు మాట్లాడుతున్నారు? రాజకీయ నాయకులు మాట్లాడతారు కదా. ప్రజల పట్ల అందరూ కుట్రలు చేస్తున్నారు. వారు రాజకీయ మాటలు మాట్లాడి ప్రజల పట్ల కుట్ర చేస్తున్నారు. రాజకీయం ఎంత చిల్లర వస్తువు అయిపోయింది వాటి పట్ల. రాజకీయం ఒక పవిత్రమైన వ్యాసంగం, అతి పెద్ద స్వచ్ఛంద సంస్థ రాజకీయ పార్టీ అంటే అంత ఆదర్శంగా ప్రజలకు ఉండాలి. కానీ రాజకీయం వాళ్ళు ఏమైందంటే మన పిల్లవాడికి సీట్ రాకపోయినా రాజకీయం అంటాం. చూడండి ఎంత ఎంత ఈజీగా వాడుతున్నాం కదా. మనకి ఏదైనా టికెట్ రాకపోతే రాజకీయం అంటాం. చివరికి చెప్తున్నా కదా, భార్యాభర్తల సంసారం సరిగ్గా చేయకపోతే కూడా రాజకీయం అయిపోయింది అంటాం. అంటే రాజకీయం అనే మాట చాలా కోటి పదంగా మారిపోయింది. నేను అట్లా కాదు, రాజకీయం అంటే పవిత్ర వ్యాసంగం, రాజకీయం మంచిగా ఉండాలి. ఎప్పుడు ఉంటది? రాజకీయ నాయకులు నైతిక ప్రవర్తనతో ఉన్నప్పుడు ఉంటది కదా. ఇప్పుడు కుట్ర అంటున్నారు. నిజంగా రాజకీయాల్లో సామెత ఉంది భాను, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలు ఉంటాయి. ఎవరికి వాడు ఖుద్కుషి అంటారు ఉర్దూలో చెప్పాలి. రాజకీయాల్లో ఆత్మహత్యలు ఉంటాయి, హత్యలు ఉంటాయి. వాడి జీవితం రాజకీయ జీవితం చాలించుకుని వాళ్ళే సాధించుకుంటారు. ఇక్కడ జరిగింది ఏంటంటే, ఇప్పుడు విజయసాయి రెడ్డి అనగానే నాకు పాత జ్ఞాపకాలు వస్తున్నాయి. విజయసాయి రెడ్డి వాళ్ళు రాజీనామా చేసినట్టు రేపు బీజేపీకి దగ్గర అవుతుందని నేను అంటున్నా. కుట్ర బీజేపీది, కూటమిది కాదు ఒకటి. రెండోది ఏంటంటే, గతంలో కూడా బీజేపీని ఎదిరించి తెలుగుదేశంలో ఉన్న రోజులు సుజనా చౌదరి మంచోడు, సీఎం రమేష్ మంచోడు కదా వాళ్ళు చేసినప్పుడు. కానీ ఎప్పుడైతే గట్టిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిండ్రో, తెలుగుదేశం మోడీకి వ్యతిరేకంగా బీజేపీ కూటమి నుంచి విడిపోగానే వాళ్ళు శత్రువులు అయింది. కానీ వాళ్ళు ఏం చేసిండ్రు, వెంటనే బీజేపీలో చేరిండ్రు, పరిశుద్ధాత్ములు అయిపోయారు. అంటే పరిశుద్ధాత్ములు అంటున్నాను ఎందుకంటే బీజేపీలో చేరక ముందేమో వాళ్ళేమో రీడీ కేసులు అన్ని కేసులు వాళ్ళ మీద పెట్టిండ్రు కదా. మరి బీజేపీలో చేరగానే తెలుగుదేశం ఎంపీలుగా గెలిచి ప్రజా పక్కన పెట్టి గెలవంగానే వాళ్ళు వాషింగ్ పౌడర్ నిర్మాలాగా ఎట్లయింది? ఇట్లా 100 మంది ఉన్నారు దేశంలో. ఈడీలతోని బెదిరించి, సిబిఐతో కేసు పెట్టించి, అంటున్నా ఆదాయ పన్ను దాడులు చేయించి ఇట్లా ఎంపీలందరినీ తమ పార్టీలో చేర్చుకున్నారు బీజేపీ. అట్లనే ఇప్పుడు వీళ్ళిద్దరి పొత్తులో వీళ్ళిద్దరు గొడవలో విజయసాయి రెడ్డి కూడా అట్లే చేర్చుకున్నారు. దానికి ప్రధానంగా నేను ఒక ఆధారం చూపెడతా. కృష్ణయ్య గారు ఉన్నారు, ఆయన తెలంగాణ వ్యక్తి, బీసీ నాయకుడు. ఆయనకు పాపం జగన్మోహన్ రెడ్డి మంచి స్థానం ఇచ్చి రాజ్యసభ సభ్యత్వం ఇచ్చాడు. తెలంగాణలో ఆయన గౌరవించలేవారు, అంటే పదవి ఇచ్చి గౌరవించారంటే బీసీ నాయకుడిగా మంచి గౌరవం ఉంది ఆయన. కానీ ఆనాడు కేసీఆర్ కానీ ఈనాడు రేవంత్ కానీ ఎవరు కూడా ఆయనను గౌరవించారు కదా. మరి తెలంగాణలో లేని గౌరవం ఆంధ్రప్రదేశ్లో ఇచ్చి చాలా బోళాబాళాగా చాలా మంది విమర్శించినా కూడా తెలంగాణ వ్యక్తులకు కూడా ఆంధ్రప్రదేశ్లో స్థానం ఇచ్చిండు జగన్ గారు. ఈయన ఒక్కడికే కాదు, మన జి కృష్ణయ్య గారికే కాదు, కృష్ణయ్య గారు రాజ్యసభ సభ్యత్వం ఇస్తే రామచంద్రమూర్తి గారు జర్నలిస్టు, దేవులపల్లి అమర్ జర్నలిస్టు, వీళ్ళందరినీ సలహాదారులకు పెట్టుకున్న గతంలో సలహాదారులు ఆంధ్రప్రదేశ్ దొరకకనా, కానీ మంచి ఎక్కడ ఉంటే తీసుకుందాం, అక్కడ హైదరాబాద్ లో ఉన్నా సరే ఎక్కడ ఉంటేది మంచి తీసుకుందామని సలహాదారులుగా కూడా ఒక మంచి జర్నలిస్ట్ పెట్టుకున్నాడు జగన్. రాజీనామా చేసిండేమో రామచంద్రమూర్తి గారు బయటకు పోయిండ్రు, సరే దేవులపల్లి అమర్ పూర్తి అయిపోయేదాకా చేసిండు, 2 ఏళ్ళు చేసిండు. ఇక్కడ కూడా ఏమంటున్నారంటే పదవిచ్చి ఆదరించిన వాడికే నిప్పు పెట్టి, అంటే చాప కింద నీరులాగా తయారు చేసి కృష్ణయ్య గారు రాజీనామా చేసి ఇప్పుడు ఎవరు ఎంపీ అయిండు? బీజేపీ ఎంపీ అయిండు. అని చూసిన ఎవరికి కుట్ర అంటే వైసీపీకి రాజ్యసభలో 11 మంది సభ్యులు ఉంటారమ్మా. 11కు 11 ఒక్క సభ్యత్వం కూడా ఎవరికి లేకుండా తెలుగుదేశానికి. కానీ వాళ్ళ బీజేపీ కుట్ర చేసి ఏం చేసిందంటే ముగ్గురుతో రాజీనామా చేసింది. బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణ, అట్లాగే ఈ కృష్ణయ్య. కృష్ణయ్య ఏం చేసింది, తమ పార్టీ అభ్యర్థులను పెట్టి ఇటు పోయింటి మళ్ళీ లోపలికి వచ్చేసిండు. ఆ హామీ ఇచ్చేటప్పటికే రాజీనామా చేసింది కదా. మరి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన నెనరు ఉండాలి కదా, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గౌరవించిండ్రు అనే జ్ఞానం ఉంటే కృష్ణయ్య గారు అక్కడికి పోరు, మళ్ళీ తగునమ్మని రెండోసారి రాజ్యసభ తీసుకోరు కదా ఒకటి. అట్లనే ఇప్పుడు కూడా నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ముగ్గురు ఖాళీ అయిండ్రు, నాలుగోడు విజయసాయి రెడ్డి. ఈ ముగ్గురు ఖాళీ అయితే రెండు సభ్యత్వాలేమో రెండింటికి ఎమ్మెల్యేల మద్దతు ఉంది కనుక ఆటోమేటిక్గా తెలుగుదేశం వాళ్ళు వచ్చారు. ఒకనేమో సానా సతీష్, ఒక ఆయన సేమ్ మళ్ళీ ఆయనే బీద మస్తానరావు, మళ్ళీ ఆయన రాజీనామా చేసిండు, వీళ్ళకి వచ్చి మళ్ళీ పదవి తీసుకున్నాడు కదా. అంటే ఇక్కడ ఏమైతుంది, ఇద్దరు ఎంపీలు తెలుగుదేశం లాభమైనారు, ఒక ఎంపీ అంటే నా మూడిట్లో నీకు 2 నాకు ఒకటి అని పంచుకున్నారు కదా టీడీపీను బీజేపీ. ఇప్పుడు కూడా విజయసాయిరెడ్డి వెనక తెలుగుదేశం కుట్ర లేదు, పవన్ కళ్యాణ్ కుట్ర అంతకంటే లేదు. తనంతల తాను ఇవాళ కేసులో ఎదుర్కొన్నాడు, A2గా ఉన్నాడు. వాడు జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. జగన్మోహన్ రెడ్డి నోట మాట అంటే విజయసాయి రెడ్డి నోట మాట వస్తే అది జగన్మోహన్ రెడ్డి నోట మాట అనుకున్నారు ఇప్పటిదాకా ప్రజలు కదా. అన్ని రకాల 2 సార్లు రాజ్యసభ సభ్యత్వం ఉంచిండు. ఏం కావాలి ఆయనకి, ఇంకేం చేయాలి? జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండి పోయిండు అని దానికన్నా తన కేసుల గురించి పోయిండు అంటున్నాను. కేసుల గురించి పోగానే రేపటికల్లా బాహలు అవుతున్నా, రేపటికల్లా కేసులు పోతాయి అంటే పోకపోవచ్చు. కానీ గతంలో సీఎం రమేష్, సుజనా చౌదరికి ఎట్లాంటి మర్యాద లభించిందో, పార్టీ మారగానే తెలుగుదేశం పార్టీ ఎంపీలుగా ఉన్నప్పుడేమో వాళ్ళకి అన్ని వాళ్ళ మీద కేసులు, బీజేపీ ఎంపీలు అయిన తర్వాత వాళ్ళకి ఏం కేసులు లేవు. ఇప్పుడు కూడా విజయసాయి రెడ్డి కనుక బీజేపీలో చేరుతాడు అంటున్నాను, చేరితే ఏ కేసులు ఉండవు. కాకపోతే వెంటనే చేర్చుకోరు. ఎందుకు చేర్చుకోరంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా స్ట్రాంగ్, పవన్ కళ్యాణ్ అభ్యంతర పెడతాడు. నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ బండ బుద్ధులు తిట్టిన ఇదే విజయసాయి రెడ్డి పవన్ కళ్యాణ్ నా మిత్రుడు అంటున్నాడు, ఎక్కడి నుంచి వచ్చిన అర్థంగా నోరా మోరే అంటారు నన్ను. ఎందుకంటే వీళ్ళందరూ ఎట్లా తయారైపోయారు అంటే రాజకీయ పరిభాష నాకు కూడా వస్తున్నది. సమస్య ఎక్కడ వస్తుందంటే అదే నోటితోని పవన్ కళ్యాణ్ ఎన్ని తిట్టిండు విజయసాయి రెడ్డి, అదే నోటితోని తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు కుటుంబ స్నేహితుడు అంటున్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేదైపోయిండు. నిన్నటిదాకా నిన్ను ఆదరించి 2 సార్లు రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి నువ్వేం చెప్తే చేస్తే విశాఖపట్నంలో ఒక నేను వ్యక్తిగత విషయాలకు పోను కానీ ఒక లేడీతో సన్నిహిత సంబంధం అనే ఆరోపణలు వచ్చినాయి కదా, నేను దాని మీద ఓన్, అది వ్యక్తిగత. అట్లానే విశాఖపట్నాన్ని మొత్తం అంతా కబ్జా పెట్టిండు, రాయలసీమ రాజకీయం అంతా అక్కడ చూపెట్టిండు, కడప జిల్లా రాజకీయాలు అక్కడ చూపెట్టిండు, చాలా మందిని ప్లాట్ల నుంచి ఇళ్ల నుంచి ఎలా వెళ్ళగొట్టిండు అనే ఆరోపణలు ఎదుర్కొంటుండు కదా. మరి ఇవన్నీ తప్పించుకోవడానికి బీజేపీ రేపు ఈ వైపు పోవడం అనేది ఒకటి వస్తుంది కదా.
వస్తుంది.
నిజంగా ఏమాత్రం నైతిక విలువలు ఉంటే మన విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి చచ్చేదాకా ఉండాలి. ఆయన చచ్చేదాకా కాదు, ఈయన చచ్చేదాకా.
ఒకవేళ విజయసాయి రెడ్డి అప్రూవల్ గా మారితే జగన్ పరిస్థితి ఏంటంటారు?
జగన్మోహన్ రెడ్డి
ఏమన్నా విజయసాయి రెడ్డి అప్రూవల్ గా మారబోతున్నారా?
ఇప్పుడు తల్లి దూర సందు లేదు మెడకో డోల్ అన్నట్టు ఇప్పుడు ఇద్దరు పోతారు, ఏమని ఏటు వాళ్ళు ఏం లేదు. విజయసాయి రెడ్డిని బయటకు తప్పించి జగన్మోహన్ రెడ్డి లోపలికి పంపరా. అసలు గట్టిగా మాట్లాడితే ఆ సంస్థలన్నింటి ఆడిటర్ ఎవరు? విజయసాయి రెడ్డి కదా. జగన్మోహన్ రెడ్డి సంస్థ విజయసాయి రెడ్డి ఆడిటర్ కదా. జగన్మోహన్ రెడ్డి లోపలికి పోతారంటే విజయసాయి రెడ్డి కూడా వెంటనే డోలు మధ్యలో రెండు పోతాయి, లోపలికి పోతాయి, సమస్య లేదు. అందుకనే ఏవన్ ఏటుగా ఉన్నారు. అందుకని విజయసాయి రెడ్డి గారు ఒక మాట అన్నారు, నేను బీజేపీలో చేరినా నా కేసులు ఎట్టిపోతే నేను ఇంకా వీక్ కదా, ఎంపీగా ఉంటప్పుడే మంచిగా ఉంటే కదా, ఎంపీ పోయినాక నాకేముంటది విలువ అంటున్నాడు. కాదు కాదు, లోపాయకారి ఒప్పందం బీజేపీతో ఉంది విజయసాయి రెడ్డికి. నేను రాజకీయంగా చెప్తున్నా, ఆయన వ్యక్తిగత నాకు సంబంధం లేదు. రెండోది ఏమంటుందంటే బీజేపీ హామీ ఇచ్చింది కనుకనే రాజీనామా చేశాడు. ఇంకా గట్టిగా మాట్లాడితే కూటమి కుట్ర కంటే వైసీపీ కుట్ర ఎక్కువ ఉంటుంది నేను అంటున్నాను. ఎందుకంటే నువ్వు అలా అక్కడ మన పని చక్కదిద్దు అంటే శత్రువుల కోటలో బాగా వేయడం అంటే ఇదే. ఇప్పుడు అసలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా విచిత్రంగా ఉన్నాయి. బాగా నువ్వు చూసిండు కదా, గతంలో 5 ఏళ్ళేమో కూటమి ప్రభుత్వం మొదటి 5 ఏళ్ళు నడిచింది, ఏది 2014-19 దాకా.
అవును
అప్పుడు 2 ఏళ్ల ముందే పవన్ కళ్యాణ్ మొదలు విడిపోయిండు. ఎప్పుడు రైతుల సమస్య, అమరావతి రైతుల సమస్య అని, అట్లాగే బీజేపీ ఈ రాష్ట్రానికి ఏమీ చేయడం లేదని ఆవేశపరుడు కనుక జర ముందు పోయిండు. ఆలోచన పరుడైన చంద్రబాబు నాయుడు కూడా వైసీపీ ట్రాప్ లో పడి అప్పటిదాకా ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజీ సరిపోద్ది అన్నోడు మళ్ళీ ప్రత్యేక హోదా ఎందుకు అడిగిండు, ఎందుకు విడిపోయిండు? ఇదే ముగ్గురు కలిసి తిరుపతి మహాసభ సందర్భంగా తిరుపతిలో మోడీ ఇటు పక్క త్రిమూర్తులు అన్నాం కదా మొన్న విశాఖపట్నంలో అన్నట్టు, మోడీ పక్క చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ తిరిగి, పవన్ కళ్యాణ్ పోటీ చేయలేదు 2014లో, ఆయన కేవలం మద్దతు ఇచ్చాడు జనసేన పార్టీ పెట్టుకొని కూడా.
అవును అవును.
అప్పుడు గెలిచిన తర్వాత మొదలు విడిపోయింది పవన్ కళ్యాణ్. తర్వాత వైసీపీ ట్రాప్ లో పడి వైసీపీ వాళ్ళు ప్రత్యేక హోదా సాధిస్తారా లేదా, మేము 22, 25 మంది ఎంపీలు ఇస్తే మేము సాధిస్తాం అనగానే మళ్ళీ వెనక్కి యూటర్న్ తీసుకుని చంద్రబాబు నాయుడు కదా. తర్వాత అదే తిరుపతి పార్టీగా రాళ్ళు రబ్బరు చెప్పులు వేయించి బండ బూతులు తిట్టింది వీళ్ళు కాదా, ఏది మోడీని. మోడీకి అన్ని తెలుసు, ఎవరిని ఎక్కడ ఉంచాలి ఎవరిని ఎక్కడ ఉంచాలి. మొన్న మన విశాఖపట్నం తగుదనమ్మా అని కలిసిండ్రు, సరే అంతకుముందు కూటమి కట్టిండ్రు, సరే బానే ఉంది. దానికి పవన్ కళ్యాణ్ లేకపోతే కూటమి ఉండకపోయింది. మధ్యలో ఫెవికాల్ లాగా పసుపచ్చదాన్ని ఆరెంజ్ అంటే కాషాయ వర్ణాన్ని పసుపచ్చని కలిపి ఇవాళ తెలుగుదేశానికి బీజేపీ పొత్తు కలిపిందే పవన్ కళ్యాణ్.
అవును.
కనుక ఇవాళ ఇప్పుడు ఏమైనా కుట్ర ఉంటే ఏముంటది అంటే వీళ్ళ కూటమి కాదు, వీళ్ళు కావాలని కత్తిని తెచ్చుకొని పక్కన పెట్టుకోరు కదా, బల్యాన్ని తెచ్చుకొని పక్కన పెట్టుకోరు కదా.
అదే.
విజయసాయి రెడ్డి తన పార్టీలో వస్తే నష్టం కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి అవమానమే, అటు బీజేపీకి అవమానమే. నిన్నటిదాకా పురంధరేశ్వరి ఏం మాట్లాడి ఇప్పుడు ఏం మాట్లాడాలి అంటే, నిన్నటిదాకా దొంగ ఆయన ఇవాళ మంచోడు ఎట్లా అవుతాడు? ఈ మాట దొంగ అని నేను అనట్లేదు, వాళ్ళే అన్నారు కదా.
అదే అదే అవును.
విజయసాయి రెడ్డి దొంగ దొరికిపోయిండు అన్నవాడిని పాప బీజేపీలో చేర్చుకుంటే మాకు ఆమె మాట ఏం కావాలి? పాపం పురంధరేశ్వరి ఏం మాట్లాడాలి కదా. అంటే ఏమైతుందంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉంటారు. నేను చెప్తున్నాను కదా, రాజకీయాల్లో రెండు నానులు, ఒకటేమో ఆత్మహత్యలు ఉంటే హత్యలు ఉండవు, రెండోది రాజకీయాల్లో శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉంటారని ప్రధాన కారణం చూస్తున్నాం మనం. సీఎం రమేష్ వాళ్ళని పంపించి ఒక కోవట్లో వ్యవహరించాలని పేరు కూడా ఉంది.
అవును.
తెలుగుదేశం నుంచి ఇద్దరు ఎంపీలు అక్కడికి పోయి ఆల్మోస్ట్ ఆల్ బీజేపీలో తెలుగుదేశం ఎంపీలుగా ప్రవర్తించారు కదా. ఇప్పుడు ఈ కూటమి కట్టడానికి కూడా మళ్ళీ ప్రయత్నం చేసింది వాళ్ళిద్దరే. బీజేపీతోని జత కట్టడానికి తెలుగుదేశం పార్టీలో ఉండకుండా బీజేపీలో ఉండి సీఎం రమేష్, సుజనా చౌదరి గట్టిగా ఈ ఫెవికాల్ బంధం ఏర్పాటు చేసే క్రమంలో పవన్ కళ్యాణ్ ఎంత ప్రయత్నం చేసినా అంతకన్నా ఎక్కువ ప్రయత్నం వాళ్ళు కూడా చేసింది కదా. ఇప్పుడు ఏమైందంటే రహస్య స్నేహితుడైన జగన్మోహన్ రెడ్డి తప్పించడానికే, నేను ఈ కుట్ర ఇటు నుంచి అంటున్నాను, తప్పించడానికే జగన్మోహన్ రెడ్డి పంపిస్తే పోయిండు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు.
అవును.
సరే, జగన్మోహన్ రెడ్డి పంపిస్తే పోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి కేసులు ఎటుపోవు. చేసిన పాపం పుణ్యమే దాగదు. ఖచ్చితంగా రేపొద్దున ఎవరు చేసుకున్నంత చేసుకున్నంత అనుభవం ఉంటుంది. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి కేసులు ఇప్పటికే 10 ఏళ్ళ నుంచి నడుస్తున్నాయి. మీరు 10 ఏళ్ళ నుంచి చూస్తే భాను, అసలు ఎప్పుడైనా ఈ 5 ఏళ్లలో చూడండి, మరి జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టే ఆయన అన్నాడు కదా, బీజేపీ అన్నది కదా.
అవును.
మొన్నటిదాకా కూటమి గెలిచేదాకా అంతెందుకు 3 రాజధానులు ఆయన అంటే ఆ తప్పు. 3 రాజధానులు ఎట్లయితుంది? మనం హైకోర్టులో పిటిషన్ మేము వేస్తాం, కేంద్రం మొదలు శంకుస్థాపన ఏం చేసినా ఒకటే రాజధాని ఉండాలని మోడీ ఎందుకంటే అన్నాడు. అంటే జగన్మోహన్ మన తెలుగుదేశం బాగా అయితే మా బీజేపీ వైసీపీ మద్దతు ఇస్తాడు ఆయన, అంతే కదా. మోడీ ఇచ్చి అఫిడవిట్ ఏమేసిండ్రు కోర్టులో అఫిడవిట్ ఏమేసిందంటే కేంద్ర ప్రభుత్వానికి ఏం సంబంధం లేదు, 3 రాజధానులు 30 పెట్టుకోవచ్చు పోమన్నారు. తప్పు కదా. ఇప్పుడే మళ్ళీ ఒకటే రాజధాని అంటున్నారు. అంటే బీజేపీ కుట్రలో భాగమవుతుంది.
అవును.
ఒక్క మాట, బీజేపీ అతి పెద్ద కుట్ర చేస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే 2 ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి, వైసీపీ, టీడీపీ, మధ్యన జనసేన. ఈ 3 పార్టీలు ఉన్నంతసేపు మాకు ఆంధ్రప్రదేశ్లో స్థానం లభించదు.
అవును.
ఎవరితో పొత్తుంటేనే లభిస్తుంది. చూసాం కదా 2014లో పొత్తు పెట్టుకుంటేనే 5 సీట్లు వచ్చినాయి బీజేపీకి అసెంబ్లీ, పార్లమెంట్ రాలేదు.
అవును.
ఇక్కడ అక్కడ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అట్లాగే 2014లో 19లో విడిపోయారు. విడిపోతే చెడిపోతామనే సినిమా చూసారు. మొదటిదేమో కలిసి ఉంటే కలిసి సుఖం సినిమా, రెండోది విడిపోతే చెడిపోతాం సినిమా. మళ్ళీ మనం కలిసి ఉన్నారు, కలిసి సుఖం చూస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఈ కలిసి ఉంటే తప్ప 8 సీట్లు రాలే. వాళ్ళ బీజేపీకి ఒక గమ్మత్ ఏంటంటే 2 రాష్ట్రాల్లో ఒక 8 అంకె కలిసి వచ్చినట్టుంది. తెలంగాణలో 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలు కదా. ఆంధ్రప్రదేశ్లో 8 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు ఉన్నారు కదా. ఈ 8 సంఖ్య వాళ్ళు కలిసి వస్తున్నది. కనుక రేపు పొద్దున బీజేపీ ఆంధ్రప్రదేశ్లో వేడున్నారంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు రెండు నడే ఒకటి వీక్ కావాలి. ఏది వీక్ కావాలనుకుంటున్నాడు వాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వీక్ కావాలనుకుంటున్నారు. ఒక దేశంలో జగన్మోహన్ రెడ్డి వీక్ చేసే క్రమంలో టీడీపీ వీక్ అయినా వాళ్ళకి నష్టం లేదు. కానీ నేను ఒక ప్రాంతీయ పార్టీ ఒక జాతీయ పార్టీ కొట్లాడాలి అనేది ఇప్పుడు మొన్న తెలంగాణ జరిగింది అదే. రెండు జాతీయ పార్టీలు కలిసి ఒక బీఆర్ఎస్ అనే పార్టీని అణగదొక్కే ప్రయత్నం చేసింది. కనుక అప్పుడు 40 సీట్లు వచ్చినాయి, ఇక్కడ 38 సీట్లు వచ్చినాయి, 39 సీట్లు వచ్చినాయి.
అవును.
ఇక్కడ కూడా ఏంటంటే జనసేన, ఇంకో కుట్ర చెప్తాను నేను. జనసేన పవన్ కళ్యాణ్ ను రేపు 2027-28లో బీజేపీలో చేరబోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన చరిస్మా ఉన్న నాయకుడు కావాలి. ఇవాళ ఇద్దరికంటే జగన్మోహన్ రెడ్డికి ఏమో వారసత్వము, అది ఉన్న చరిస్మా ఉన్నది, రాజకీయ వారసత్వం. ఇటు పక్కన చంద్రబాబు నాయుడు గారికి డిప్లొమాటు, ఆయన 45 ఏళ్ళ చరిత్ర ఉన్నది రాజకీయంగా. వాళ్ళు ఇద్దరిని ఎదుర్కోవాలంటే ఇక్కడ జగన్ మన పవన్ కళ్యాణ్ ఆ రాజకీయ వారసత్వం లేదు ఆయనకు, చిరంజీవితో రాలే ఆయన, చిరంజీవి తర్వాత యాక్టర్ అయి వాళ్ళు గట్టిగా 10 ఏళ్ళు పోరాడితే వచ్చిండు. ఆ పవన్ కళ్యాణ్ కనుక బీజేపీలో చేసుకుంటే రేపు పొద్దున పవన్ కళ్యాణ్ చరిస్మా ఉంది ఇద్దరికంటే, జగన్మోహన్ రెడ్డి కంటే అట్లానే మన వైఎస్ మన చంద్రబాబు నాయుడు కంటే కూడా చరిస్మా ఎక్కువ ఉన్నది. కనుక పవన్ కళ్యాణ్ బీజేపీలో చేసుకోకుండా గట్టి పొత్తు పెట్టి మూడో రకంగా ఈ రెండు ప్రాంతీయ పార్టీలు దెబ్బతీసి ఆంధ్రప్రదేశ్ లో రాజకీయం చేసి రేపు అధికారంలోకి రావాలని ఆంధ్రప్రదేశ్ లో ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం ఉందో బీజేపీ అక్కడ గెలుస్తుంది. మీరు మొత్తం చూడండి, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు ఆంధ్రప్రదేశ్ లో, మిగతా చోట్ల కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకం ఉన్న అక్కడ బీజేపీ గెలుస్తుంది. కానీ ఇక్కడ తెలంగాణ ఎందుకు గెలుస్తున్నట్టు? బీజేపీతో గట్టిగా కాంగ్రెస్ పార్టీతో పోట్లాడి బీఆర్ఎస్ పార్టీ ఒకటి ప్రాంతీయ పార్టీ ఉంది, ఇద్దరు కలిసి ఇక్కడ ప్రాంతీయ పార్టీని వీక్ చేస్తారు తెలంగాణలో. అక్కడ బీజేపీ ఆ రెండు పార్టీలు ఏదో పార్టీని చంపే ప్రయత్నం చేస్తుంది. అందులో భాగమే ఇంత కుట్ర వెనుక ఇప్పుడు విజయసాయి రెడ్డి రాజీనామా ఉన్నది, ఇంకొక ఇద్దరు చేస్తారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి వెంబడి ఇప్పటికి 11 మంది ఎంపీలు రాజ్యసభ సభ్యులు నలుగురు పోయింది, నలుగురిలో 2 తెలుగుదేశం పోయింది, ఒకటి బీజేపీ పోయింది, ఇప్పుడు ఇది కూడా బీజేపీకి పోతుంది ఈ వికెట్ కూడా. ఇంకో ఇద్దరు చేస్తున్నారు, వాళ్ళిద్దరిని కూడా బీజేపీ ఎంపీలుగా తీసుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడి నుంచి అయినా బీజేపీ ఎంపీగా చేసుకుంటారు వాళ్ళు. ఇంకోటి సాయిరెడ్డి గారికి చాలా పలుకుబడి కేంద్రంలో, అందరి కేంద్ర మంత్రుల దగ్గరికి డైరెక్ట్ పోయే పలుకుబడి. దానికి కారణం కూడా చెప్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడి నుంచి మూటలు మోసిండు ఆయన. ఈ మాట అంటున్నాను నేను. అధికారంలో ఏ పార్టీ ఉన్నా వాళ్ళని మద్దతు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి కేసులు భయపెట్టిండ్రు, కేసులు పెడతామని భయపెట్టిండ్రు, నీ అధికారం ఉన్నదని భయపెట్టిండ్రు, నువ్వు విధానాలు సరిగ్గా లేవు కనుక నేను ఏమంటలేను, నీ తెరువు రాము, నువ్వు మాకు డబ్బులు ఇస్తే సరిపోద్ది అన్నారు. కనుక ఆ రకంగా డబ్బులు, ఇప్పుడు డబ్బులు కొరత వాళ్ళకున్నది. ఎందుకు చంద్రబాబు నాయుడు డబ్బులు మోయడు? ఎందుకు? నువ్వు నీ అవసరమే మాకు అది, మా అవసరమే నీకున్నది కదా. 16 మంది ఎంపీలు టీడీపీకి ఉన్నారు కదా, 17 మంది ఎంపీలు టీడీపీకి ఉన్నారు కదా, మరి వీళ్ళ అవసరమే వాళ్ళకున్నది. కనుక జగన్మోహన్ రెడ్డి గారిని అప్పుడు భయపెట్టి వాళ్ళని జైలు పంపుతాన్ని బెదిరించి ఇక్కడి నుంచి మూటలు మోసిన వాళ్ళల్లో సాయిరెడ్డి గారు ఒకరు, మిగతా వాళ్ళు ఉండొచ్చు.
ఓకే.
కానీ సాయిరెడ్డికి ఏంటంటే ఏ కేంద్ర మంత్రి దగ్గరికైనా పోయే యాక్సెస్ ఉన్నది. సాయిరెడ్డి గారు అనుకుంటే రాష్ట్రపతి దగ్గరికి కూడా స్వయంగా పోగలుగుతాడు. కనుక రాష్ట్రపతితో సంబంధం లేదు దీంట్లో. కానీ ప్రధానమంత్రి సెకండ్ మన అమిత్ షా ఇద్దరి దగ్గరికి యాక్సెస్ ఉన్నది, ఇంకేం కావాలి ఆయనకు? కనుక రాజీనామా చేసినా అక్కడ సేఫ్ ప్లేస్ లో ఉన్నాడు. విజయసాయి రెడ్డి రాజీనామా అంటే కుట్ర ఏమంటే బీజేపీది ఉంది కానీ ఈ కూటమిది ఉంటుంది. ఎవరైనా శత్రువు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటారా? ఎవరైనా శత్రువుని తెచ్చి ఇంట్లో అయితే తలపెట్టి దాచిపెట్టరు కదా. ఇప్పుడు చేసేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర లేకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉండవచ్చు, ఎవరికి విజయసాయి రెడ్డికి అన్ని రకాలుగా ప్రయత్నం చేసినా కోపం ఉన్నా సరే ఆయన పోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డికి నష్టమేం కాదంటాడు, నష్టమేం కాదు. విజయసాయి రెడ్డి ఒక పనిముట్టు మాత్రమే ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. ఈ పనిముట్టు పోతే ఇంకో పనిముట్టు తయారు చేసుకుంటాం కదా. పని చేసేవాటి పని ఆలోచన జగన్మోహన్ రెడ్డిది, చరిస్మా ఆయనది, పార్టీని నిలబెట్టేది ఆయనది. 10 ఏళ్ళకి 12 ఏళ్ళుగా కాంగ్రెస్ తో పోరాడిన జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి పోతే ఉంటేది. కనుక ఈ మొత్తం మీద రాజకీయ కుట్రలో భాగంగా బీజేపీ ఎక్కువ కుట్ర చేస్తుంది.
అదే.